మేము durgamokshithaని ఎంగేజ్మెంట్కి వెళ్తున్నాం. తాత సుములో వెళ్తున్నాము. ఈ పల్లెటూరు చాలా బాగుంది ఫ్రెండ్స్. అత్తల దగ్గర ఎలాగుంటుంది, గ్రీన్గా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాగేంద్ర మీ ఎంగేజ్మెంట్ చూసారు ఫ్రెండ్స్, అంత బాగుందో. అలా చూస్తూ ఉన్నాను. కొబ్బరి తోటలు అన్నీ ఉన్నాయి. ఎంగేజ్మెంట్కి తేజేసాడు. అక్కడ మేము కొంచెంసేపు ఆడుకున్నాము. అన్నయ్య అక్క మేము అందరం ఆడుకున్నాము. చూడండి ఫ్రెండ్స్ అలా తిరుగుతుంది. ఇగో ఫ్రెండ్స్ ఆడుకున్నామా. అత్త ఇంతకు వడి పంతుంది. అప్పుడే వడేశాడు. చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. నన్ను వడతా చూడడానికి అందరు వెళ్తున్నా. చాలా దూరం వెళ్ళిపోయాము. కొబ్బరి చెట్ల వాడికి వెళ్ళిపోయాము. చూసారు ఫ్రెండ్స్, కొబ్బరి తోటలు కూడా ఉన్నాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్. క్లైమేట్ అంతా చాలా బాగుంది. అక్క మేము మొడిచేను పట్టుకున్నాము. ఇగో ఫ్రెండ్స్, పిల్లలు లోపలికి వెళ్ళిపోతున్నాడు. మేము కూడా వెళ్తున్నాము. చూసారు ఫ్రెండ్స్, అక్క మేము వెళ్తున్నాము. చాలా బాగుంది ఫ్రెండ్స్. పల్లెటూరు చాలా బాగుంటాయి. చూడండి దగ్గరికి ఆయన వచ్చేసాయి. అక్క మేము ఆడుకున్నాము. భూమికి పచ్చని రంగేసినట్టు ఉంది. అన్నయ్య భూమికి అందరం ఆడుకుంటున్నాము. మొత్తం మనం తిరిగి వచ్చేసాము. అన్నయ్య ఆవుడు కట్టుకుని తీసేస్తున్నాడు. ఆడుతూ తాడుకుంటున్నాడు. అందరికి పిల్లలందరికీ చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మ అందరు వెళ్తున్నాడు. మేము కూడా వెళ్ళాము. ఎక్కువసేపు అక్కడే ఉండిపోయాము.
అత్తకి మామూకి engagement అవుతుంది. ఇప్పుడు భోజనాలు స్టార్ట్ చేశాడు. చూడండి ఫ్రెండ్స్, అత్త అక్కడ వేశాడు. ఇగో ఎంగేజ్మెంట్ అయ్యింది. కేక్ కట్ చేశాడు. చాలా బాగా ఎంజాయ్ చేసాము. డాడీ మీ డాడీ అందరు ఫోటో దిగాము. వచ్చే దగ్గర దిగాము. పెద్దమ్మ, మేము, అక్క అందరు బాగా ఎంజాయ్ చేసాము.